నేడు స్వర్గీయ శ్రీపాదరావు ఎనభై తొమ్మిదవ జయంతి. ఈ సందర్భంగా telanganareporter ఆయనకు ఘన నివాళులర్పిస్తూ, జగమంత కుటుంబం ఆయనది, జన హృదయంలో ఆత్మబంధువు ఆయన, మంత్రపురి మెచ్చిన మహనీయుడు శ్రీపాదరావు. రాజకీయ రంగంలో మంత్రపురి అంటే మంథని నియోజకవర్గంలో క్రమశిక్షణ, నిజాయితీ, నిబద్ధత సేవలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానం ఏర్పరచుకొని ఎదిగిన కొద్దీ ఒదిగి ప్రజానాయకుడైన శ్రీపాదరావు పదమూడు ఏప్రిల్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ప్రజల కోసం హఠాన్మరణం చెంది రెండున్నర దశాబ్దాలు గడుస్తున్నా మంత్రపురి ఒక్కటే కాదు, తెలుగు రాష్ట్రాల్లో రాజకీయ నాయకులు జనం మరచిపోలేని మహానాయకుడు శ్రీపాదరావు. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఆ మహనీయుడిని చిరస్మరణీయంగా స్మరిస్తూ వారి జయంతి కార్యక్రమాన్ని అధికారికంగా నిర్వహించడానికి ఉత్తర్వులు జారీ చేసి అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో చేపట్టాలని అధికారికంగా ఉత్తర్వులు జారీ చేసింది. ఈ సందర్భంలో స్వర్గీయ శ్రీపాదరావుతో తమ సాన్నిహిత్యం, సభాపతిగా ఆయన వ్యవహార శైలి, ప్రజా సంక్షేమం కోసం చేసిన కృషి తదితర అంశాలను పలువురు నేటికీ గుర్తు చేసుకుంటున్నారంటే అది వారి గొప్పతనానికి నిదర్శనం. ఈ నేపథ్యంలో నాన్నకున్న మంచితనంతోనే మంత్రపురి గౌరవం ఇచ్చింది, నన్ను ఆదరిస్తుంది అంటూ telanganareporterతో మంత్రి శ్రీధర్బాబు అన్న మాటలు ఒకసారి గుర్తుకు తెచ్చుకుంటే, మా నాన్నలోని మంచితనమే మంత్రపురి ఆయనకు ఉమ్మడి తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా గౌరవాన్ని అందించి ఆయన కుమారుడిగా నన్ను ఆదరిస్తూ అక్కున చేర్చుకుంటుందని రాష్ట్ర IT పరిశ్రమల శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు అన్నారు. మాజీ స్పీకర్ స్వర్గీయ శ్రీపాదరావు జయంతి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం జయంతి కార్యక్రమాన్ని అధికారికంగా నిర్వహించడానికి ఉత్తర్వులు ఇవ్వడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. ప్రజల కోసం తపించిన మహానుభావుడు శ్రీపాదరావు హఠాన్మరణం చెందడం రాష్ట్ర ప్రజలను ఎంతగానో కలచివేసింది. అయినప్పటికీ ప్రజా సంక్షేమమే ధ్యేయంగా నిరాడంబరంగా నియోజకవర్గ అభివృద్ధి బాధ్యత గల నాయకుడిగా ఆయన చేసిన కృషి నేటికీ ఆదర్శంగా నిలుస్తుందని అంటున్నారు. అందరి బంధువుగా, శాసనసభ్యుడిగా, సభాపతిగా శ్రీపాదరావు అజాత శత్రువుగా తన విధులు సక్రమంగా నిర్వర్తించారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై నాలుగు వరకు శాసనసభ కార్యక్రమాలు నివేదించే అవకాశం లభించింది. దీంతో ఆయన సభాపతిగా వ్యవహరించిన తీరు మరచిపోలేనిది. ప్రతిపక్ష నాయకుడిగా ఎన్టీ రామారావు అధికార కాంగ్రెస్ పార్టీ తీరుపై అలక వహించి శాసనసభలోకి రానే రానని శపథం చేశారు. దీంతో చంద్రబాబు ప్రతిపక్ష నాయకుని హోదాలో శాసనసభ సమావేశాల్లో అధికార పక్షాన్ని ఉక్కిరిబిక్కిరి చేసేవారు. అయినప్పటికీ అయినప్పటికీ సభాపతి శ్రీపాదరావు చిరునవ్వుతోనే పలకరిస్తూ అందరినీ ఒక్కతాటిపై తెచ్చుకుంటూ పరిస్థితిని అదుపులో ఉంచేవారు. శాసనసభ సభాపతిగా ఆయనది భిన్నమైన వ్యక్తిత్వం. సభలో ఏ రోజు కూడా ఎవరి పట్ల అసహనం, కోపం, కనీసం మందలించడం కూడా కనబడని ప్రజల మనిషి శ్రీపాదరావు.
తెలంగాణ నిన్నుగాంచి మురిసిపోయెను కొడుకా, సక్కనోడు పోరాదని గంతులేసెను కొడుకా గోదావరి తీరమందు. వెలిసెనా కొడుకంటూ పేరుదెత్తడని మురిసెనా చిన్ని కొడుకా శ్రీపాద. సామాన్య జనమంతా సంబురపడుతుండగా, వాడవాడ నిన్ను చూడ గంతులేయుచుండగా, శాసనసభలోన సభాపతి, ప్రజల ఎదలోన హృదయపతి అంటూ డాక్టర్ సందినేని రవీందర్ శ్రీపాదరావును స్మరిస్తూ ఆలపించిన గీతం శ్రీపాద వ్యక్తిత్వానికి అద్దం పడుతుంది. అంతేకాదు, స్థిర కీర్తితో కీర్తిశేషుడయ్యారు అంటూ దుర్మార్గాన్ని తుదముట్టించిన సభాపతి ధర్మశాలి, దిద్దుబాటులో దుద్దిల్ల సక్రమ మార్గదర్శి, ముళ్ల బాటల నుంచి రక్షించే పేదల ప్రాణపథం నీ పాదం, శ్రీనిధితో అభ్యున్నతి లక్ష్యంతో గుణసంపన్న సుగుణాకరుడు, పాప ప్రక్షాళన కోసం జీవితం అంకితం చేసిన అమరజీవి, ధర్మ నిరతి నీతి నియమాలు పాటించిన బ్రాహ్మణ కులదీప్తి, రాశిలోనూ వాసిలోనూ నిగ్గుదేలిన నిజమైన దేశభక్తుడు, క్రమశిక్షణ గల ప్రజల మనిషి ఆయన ఉత్తముడుగా స్థిరకీర్తి శేషుడైనాడు అని కీర్తించిన వారు ఎందరో. క్రమశిక్షణతో ఉంటూ రాజకీయ రంగంలో ఒక ప్రత్యేక స్థానంలో సభాపతిగా నిలిచిన శ్రీపాదరావు ప్రజల మనిషి. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా, నియోజకవర్గ అభివృద్ధియే లక్ష్యంగా కృషి చేస్తూ అసువులు బాసిన ఆయన అందరి మనిషి. ఆయన అడుగుజాడల్లో ఎదుగుతూ అదే రీతిలో శ్రీపాదరావు ఆశయాలను ప్రజల్లోకి తీసుకువెళ్తూ ప్రజల్లో చిరస్థాయిగా ఆయన పేరును కాపాడుతున్న శ్రీధర్ బాబు వారి కొడుకుగా ధర్మాన్ని నిర్వర్తిస్తూ నాయకుడిగా ప్రజల కోసం రాష్ట్ర మంత్రిగా ప్రజల నాయకుడిగా పాటుపడుతుండడం గమనార్హం. జోహార్ శ్రీపాదరావు గారికి జోహార్.